సైమా అవార్డుల్లో ఏ సినిమాలకు ఎక్కువ నామినేషన్లు వచ్చాయి? South Indian International Movie Awards SIIMA వేడుక ఈ ఏడాది సెప్టెంబర్లో సెప్టెంబరు ఐదు, ఆరు తేదీల్లో దుబాయ్ వేదికగా నిర్వహించనున్నారు. దక్షిణాదిలోని తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల నుంచి గత ఏడాది విడుదలైన సినిమాలకు సంబంధించి నామినేట్ అయిన సినిమాల జాబితాను అవార్డుల కమిటీ ప్రకటించింది. తెలుగులో పుష్ప టూ the rule పదకొండు నామినేషన్స్తో తొలి స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా సుమారు పద్దెనిమిది వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి సరికొత్త రికార్డులు సృష్టించిన ఈ చిత్రం ఇప్పటికే ఎన్నో అవార్డులు సొంతం చేసుకుంది. ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ చిత్రం పది నామినేషన్లతో ద్వితీయ స్థానంలో నిలిచింది. తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో కె నిరంజన్ రెడ్డి నిర్మించిన హనుమాన్ కూడా పది నామినేషన్లు దక్కించుకోవడం విశేషం.